ఇండస్ట్రీని ఊపేసిన కాస్టింగ్ కౌచ్ అంశం ఈసారి పొలిటికల్ సర్కిల్స్ ను అంటుకుంది. ఇప్పటి వరకు చాలా మంది తనను లైంగికంగా వేధించారని చెప్పుకుంటూ పలువురి ప్రముఖుల పేర్లను వెల్లడించిన నటి srireddy తాజాగా రాజకీయ నాయకుల పేర్లను కూడా బయటపెట్టింది. ఓ జాతీయ ఛానల్ కు ఇచ్చిన ఇంటర్వ్యూలో srireddy ఈ పేర్లను ప్రస్తావించింది. తన దగ్గర ఇంకా చాలా మంది ప్రముఖుల పేర్లు ఉన్నాయని ఆమె తెలిపింది. ఇక కాస్టింగ్ కౌచ్ అంశం ఇప్పటి వరకు సినీ ఇండస్ట్రీకే పరిమితం కాగా srireddy బయటపెట్టిన వ్యక్తుల పేర్లతో అది కాస్త పొలిటికల్ సర్కిల్స్ కు తాకింది. తాజాగా srireddy ఓ యువ ఎమ్మెల్యే పేరును ప్రస్తావించింది. శ్రీరెడ్డిని లైంగికంగా వేధించిన వారిలో ఆర్మూరు ఎమ్మెల్యే Jeevan Reddy కూడా ఉన్నారని ఈ విషయాన్ని srireddy తానే స్వయంగా ఓ జాతీయ ఛానల్ కు ఇచ్చిన ఇంటర్వ్యూలో తెలిపింది. Jeevan Reddy తనను చాలాసార్లు లైంగికంగా వేధించాడని ఆమె పేర్కొంది. ప్రస్తుతం తెలంగాణలో ఎన్నికలు జరుగుతున్న నేపథ్యంలో srireddy ఆరోపణలు విపక్షాలకు ఆధారాలుగా మారనున్నాయి. ఎప్పుడూ గట్టిగా ధైర్యంగా టీఆర్ఎస్ తరపున పలు టీవీ చర్చా కార్యక్రమాల్లో పాల్గొన్న జీవన్ రెడ్డిపై ఇలాంటి ఆరోపణలు రావడంతో ఒక్కసారిగా టీఆర్ఎస్ ఆర్మూరు ప్రజల్లో ఈ అంశం చర్చనీయాంశంగా మారింది. Jeevan Reddy కేసీఆర్ కుటుంబానికి అత్యంత సన్నిహితుడు అని కూడా టీఆర్ఎస్ వర్గాలు చెప్పుకుంటూ ఉంటాయి. ఇదిలా ఉంటే ఇంటర్వ్యూలో మాట్లాడుతూ చాలా మంది పేర్లు తన దగ్గర ఉన్నాయని srireddy చెప్పింది. అయితే srireddy జాబితాలో ఇంకెంతమంది రాజకీయ నాయకులు ఉన్నారో అనేది చర్చనీయాంశంగా మారింది. ప్రస్తుత తెలంగాణలో ఎన్నికలు జరుగుతున్న సందర్భంగా srireddy వ్యాఖ్యలు పెనుదుమారాన్నే రేపుతున్నాయి. ఆమె జాబితాలో ఒక్క Jeevan Reddy మాత్రమే ఉన్నారా, ఇంకా చాలా మంది నాయకులు ఉన్నారా అంటూ పెద్ద ఎత్తున చర్చ జరుగుతోంది. ప్రముఖ నిర్మాత బెల్లంకొండ సురేష్ పేరును కూడా కాస్టింగ్ కౌచ్ అంశంలో చేర్చారు srireddy. ఇక srireddy చేసిన ఆరోపణలపై ఇప్పటిదాకా ఆర్మూరు తాజా మాజీ ఎమ్మెల్యే Jeevan Reddy ఇప్పటి వరకు స్పందించలేదు.